నమస్తే, welcome to Rudra T V. సినీ పరిశ్రమ అంటే చాలా మందికి ఆకర్షణీయంగా కనిపించే రంగుల ప్రపంచం. వెండి తెరపై చిరునవ్వులు చిందించే తారల వ్యక్తిగత జీవితం కూడా అంతే రంగురంగులేనని అనిపిస్తుంది. కానీ వాస్తవం పూర్తిగా భిన్నం. కెమెరా వెలుగుల్లో మెరిసే ఈ తారలు వెనుక ఎన్నో ఒత్తిళ్లు, సమస్యలు, మానసిక భారం, శారీరక శ్రమను భరించాల్సి వస్తోంది. అందం కోసం, కెరీర్ కోసం, స్క్రీన్ పై మరింత పర్ఫెక్ట్ గా కనిపించాలనే క్రేజ్ కోసం కొందరు రకరకాల ప్రయోగాలు చేస్తుంటారు. వాటిలో ప్రధానమైనవి కాస్మెటిక్ సర్జరీలు, ఫిల్టర్లు, స్కిన్ ట్రీట్మెంట్లు. అందులో కూడా బాలీవుడ్ నటి urfi javed పేరు ఎప్పుడు హాట్ టాపిక్. విచిత్రమైన ఫ్యాషన్తో, నూతన ప్రయోగాలతో ఖాతా తెరిచిన ఈ బ్యూటీ ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. డ్రెస్సులు అనేది ఒక డిజైన్ కాదు, చేతికందిన ఏ వస్తువైనా దానిని డ్రెస్సుగా మార్చడంలో ఆమెకున్న క్రియేటివిటీయే వేరు. విమర్శలు వచ్చినా, చర్చలు పెరిగినా ఆమె తన స్టైల్ మార్చలేదు. కానీ ఉర్ఫీ వ్యక్తిగత జీవితంలో ఒకప్పుడు చేసిన ఒక ప్రయత్నం ఆమెని కోలుకోలేని దెబ్బ కొట్టింది. దాదాపు తొమ్మిది సంవత్సరాల క్రితం ఆమె లిప్ ఫిల్టర్స్ ను ట్రై చేసింది. అందాన్ని పెంచుతాయని అనుకున్న ఆ ట్రీట్మెంట్ పూర్తిగా బెడిసి కొట్టింది. ఫిల్లర్స్ చేసిన తర్వాత పెదవుల ఆకారం పూర్తిగా మారిపోయింది. అప్పుడు ఆమె పడిన బాధ తీవ్రంగా ఉందని స్వయంగా ఆమె వెల్లడించింది. నా రూపం చూసి నేనే నవ్వుకున్నా, ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు అని చెప్పింది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆమె ఆ ఫిల్లర్స్ ను పూర్తిగా తొలగించుకొని మళ్లీ సహజ రూపానికి రావడం జరిగింది. ఆమె ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి సమస్యలు ఉర్ఫీకి మాత్రమే కాకుండా సినీ పరిశ్రమలో అనేక మంది తారలు ఎదుర్కొన్నారు. అందంగా కనిపించాలనే ఒత్తిడి వల్ల కొందరు ఓవర్ ఎక్స్పెరిమెంట్స్ చేసి ప్రమాదంలో పడ్డారు. కొంతమంది సర్జరీల దుష్ప్రభావాలతో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. మరికొందరు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అందం కోసం చేసే ప్రయోగాలు కొన్నిసార్లు తిరిగిరాని నష్టాన్ని కలిగిస్తాయని ఇండస్ట్రీలో ఎన్నో ఉదాహరణలు సూచిస్తున్నాయి. చక్కగా కనిపించాలనుకోవడం సహజం, కానీ శరీరంపై అసహజ మార్పులు చేసుకోవడం మాత్రం ప్రమాదకరం. తారలు ఎదుర్కొన్న పరిణామాలు ఎంత రిస్క్ అనేది స్పష్టంగా చెబుతున్నాయి. తాత్కాలిక ఫ్యాషన్ కంటే ఆరోగ్యం ముఖ్యమైనదని తెలుస్తుంది. కాబట్టి అలాంటి ట్రీట్మెంట్ల గురించి ఎవరైనా ఆలోచిస్తే ముందు సేఫ్టీ, నిజమైన అవసరం, ప్రొఫెషనల్ గైడెన్స్ అన్ని పరిశీలించటం తప్పనిసరి. అందం అనేది సహజంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ప్రమాదకర సర్జరీలు తప్పనిసరి అనుకుంటే తప్ప అవసరం లేకుండా చేయించుకోవద్దు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.